ఓకే అండి, ఇప్పుడైతే ఫస్ట్ మిరపకాయలు వేయించుకుందాం. ఇప్పుడు ఎర్ర గోంగూర ఎండు మిరపకాయలతో చేస్తున్నాను అనమాట చట్నీ. దీన్ని కొంచెం తాలింపు కూడా వేస్తాను, అందుకే స్టార్టింగ్లో కొంచెం ఆయిల్ తక్కువగా వాడుతున్నాను. తొడిమలు తీసి పెట్టుకున్న ఎండు మిరపకాయలు. మనకి తెల్ల గోంగూర రెండు రకాలు ఉంటుంది గోంగూర. తెల్ల గోంగూర అయితే పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఊరు నుండి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ రెసిపీ అనమాట చేయడం. పిల్లలకి లంచ్ బాక్స్ కోసం మెంతికూర టమాటా అలాగే గోంగూర పచ్చడి చేస్తున్నాను. జీలకర్ర నేను మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను, రోట్లో కూడా నూరుకోవచ్చు ఓపుకుంటే. కొంచెం ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. గోంగూర ఆల్రెడీ కడిగి పెట్టేశాను, ఎక్కువ ఇసుకుందనమాట. మనకి ఊర్లలో అయితే అంత ఎక్కువే ఉండదు, కానీ ఇక్కడ మొత్తం ఒక 5-6 సార్లు కడగాల్సి వచ్చింది. కడిగి పక్కన పెట్టేశాను. అయితే ఫ్రై అయిపోయింది, ఇప్పుడు తీసుకుందాం. నెక్స్ట్ గోంగూర కడాయిలో వేసేసి బాగా మగ్గించేసుకోవాలి. వాటర్ లేకుండా ఉంటే పచ్చడి మనకి గట్టిగా వస్తుంది. అప్పటికప్పుడు కడిగి చేసామంటే కొంచెం లూజ్గానే ఉంటుంది. నేను ఆల్రెడీ ఆఫ్టర్నూనే కడిగి ఆరబెట్టి పెట్టాను. ఆకుకూర చాలా తొందరగా మగ్గిపోతుంది, అందుకే సిమ్లో పెట్టి మూత పెట్టామంటే కొంచెం పచ్చివాసన లేకుండా బాగా ఉడుకుతుంది అనమాట. తొందరగా కూడా అవుతుంది, ఇంకా తొందరగా అవుతుంది. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి వచ్చేంత వరకు పేస్ట్ లాగా అవుతుంది. అంతవరకు మనం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మిరపకాయలు అయితే నూరుకుందాం. నేను రోట్లోనే నూరుతున్నాను.
మిక్సీలో వేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎప్పుడో ఒకసారి కదా చేసేది, రోట్లో ట్రై చేద్దాం నూరడానికని వేసేసాను. ఈ మిరపకాయలు అయితే కొంచెం మెత్తగా నలిగేంత వరకు దంచుకోవాలి, దీనికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపు గోంగూర కూడా ఉడుకుతుంది కాబట్టి రోట్లో అయితే మెయిన్ మనకు గోంగూర ఇవి చల్లార్చాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే వేడి వేడిది మిక్సీలో వేయాలంటే కాసేపు వెయిట్ చేయాలి, రోట్లో అయితే అలా ఏం అవసరం లేదు. చూడండి కొంచెం అయితే దంచాను, కొద్దిగా రాళ్ళుప్పు వేద్దాం, ఇది తొందరగా మెదుగుతుంది. పచ్చడి సరిపడా వేసేస్తాను, కావాలంటే మెత్తటి ఉప్పు తినేటప్పుడు కొంచెం ఏమైనా తక్కువ అయితే ఇంక అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే కొంచెం వేసాను, సరిపోద్ది అనుకుంటా. ఇది వేస్తే తొందరగా మెదుగుతుంది, కొంచెం ఇది రఫ్గా ఉంటుంది కాబట్టి. గోంగూర వేసేసుకుందాం. ఓకే అండి, గోంగూర అయితే మెదిగిపోయింది. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని తాలింపు అయితే వేసేసుకోవాలి. ఇదైతే గిన్నెలోకి తీసేసుకుందాం ఇప్పుడు.
ఓకే అండి, గోంగూర అయితే అయిపోయింది పచ్చడి. ఇప్పుడు మెంతికూర చేస్తున్నాం. మెంతికూర కూడా ఆల్రెడీ ఆకులన్నీ తెంపేసి కడిగి నీట్గా పెట్టేశాను. టమాటా వేసేస్తున్నాం. మెంతికూర ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, చేదు వాసన అంత టేస్ట్ స్మెల్ ఏమి ఉండదు. కాకపోతే టమాటో కొంచెం గట్టిగా ఉన్నాయి, కాసేపు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి నేను తాలింపులోనే వేసేసాను. కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా తొందరగా మెత్తబడిపోతాయి.
ఒకసారి చూద్దాం. కొంచెం మగ్గింది, ఇంకా మగ్గాలి కొంచెం. మెంతికూర కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా కారం, ఓకే అండి, గోంగూర పచ్చడి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మా దీవెనమ్మ టేస్ట్ చేస్తుంది. ఆల్రెడీ నేను తినేసా, మర్చిపోయా. అంటే నేను మెంతికూర తిన్నాను అనమాట, గోంగూర తినకూడదు. అందుకే దీవెన తినేటప్పుడు చెప్తుంది అనమాట మనకి టేస్ట్. నెయ్యి బాగా కరిగిద్దామని పెట్టాను స్టవ్ మీద, కాకపోతే కొంచెం హీట్ అవ్వగానే ఇంకా మెల్ట్ అయిపోయింది. చిన్నప్పుడు అస్సలు నెయ్యి తినలేదు దీవెన దీవెన బాబు, ఇప్పుడు మాత్రం నెయ్యి తింటున్నారు.
అదే చిన్నప్పుడే తినకపోతే.
అంతే, తిన్నవేమో తినవు కదా. టేస్ట్ చేసి చెప్తుంది ఇప్పుడు. అలాగే మెంతికూర టమాటా కూడా ఉంది, ఇది తిన్న తర్వాత అది వేసుకుంటుంది. కర్రీ నేను తినేసే సగం, అందుకే కొంచెం ఉంది. పద. ఓకే అండి, అన్నం అయితే బాగా వేడి వేడి పెట్టాను కదా. మా దీవెన ఈరోజు తినదు దీన్ని, అందుకే నేనే కలిపి ఇస్తున్నా. వేడన్నం పెడితే దాన్ని చలన్నం చేసేస్తుంది.
ఫస్ట్ వాళ్ళు నాన్నకి టేస్ట్ చూపిస్తుందంట. నమ్మకం లేదా నేను చేసిన కూర మీద? తాలింపు కూడా వేసా వీళ్ళకి ఇష్టం అని. యాక్చువల్గా అయితే నాకు అంత ఇష్టం ఉండదు, అసలు టేస్ట్ పోతుంది తాలింపు వేస్తే నా ఫీలింగ్. ఇప్పుడు పండు మిర్చి కూడా వస్తున్నాయి కాబట్టి బాగుంటుంది కొర్రీ పచ్చడి. అంటే పండ్ల పచ్చడి, కొర్రీ పచ్చడి, చింతకాయలో వేసి, పండు మిరపకాయలు టమాటోలో వేసి, ఓన్లీ కొర్రీ పచ్చడి, గోంగూరలో వేసి పచ్చళ్ళు సీజన్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇంకా అయిపోయింది, తినేసి. ఇంకా మళ్ళీ కలిపిన దాన్ని గంట కలుపుతుంది ఇప్పుడు.
యా.
ఎంతసేపు కలిపిద్ది మా దీవెన?
మధ్యాహ్న పెట్టేటప్పుడు
ఆకలి చచ్చిపోతుంది.
క్రేవింగ్స్ వస్తాయి. అట్లా ఇట్లా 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 చేస్తుంది. చిన్నగా తీసుకొస్తే మంచిగా అనిపిస్తుంది. ఈ మధ్య అనిపిస్తే.
నాకు మాత్రం ఆకలే పోయిద్ది.
బాగుంది.
బాగుంది.
కష్టపడి నూరే రోట్లో ఎండుమిరపకాయలు, అది కూడా మీరుంటే మీతోనే నూరిచ్చేదాన్ని. మీరు వాకింగ్ పోయారుగా, ఇంకా నాకు తప్పలేదనమాట. చేయి నొప్పి వస్తున్నా నూరా మీకు ఇష్టమని.
నువ్వు తిన్నావు కదా?
తినలే నేను. నేను మెంతికూర చేసుకున్నా.
నిజం చెప్పు. తినలేదమ్మా?
మెంతికూర తినలేదా?
తినకూడదు ఉమా, తినకూడదు, అందుకే చెప్తున్నా.
ఎన్ని రోజులు తినొద్దు ఇంకేం నేను.
కాదు, ఇది ఎప్పట్లాగా అనిపించట్లేదు.
నెయ్యి కలుపుకున్నావుగా.
నెయ్యి కాదు, రోట్లో నూరితే మిక్సీలో వేస్తే ఆ మిరపకాయలు కొంచెం ఇట్లా గోంగూర పేస్ట్ లాగా అయిపోద్ది కదా.
కొంచెం వేరేగా అనిపిస్తున్నాయి.
ఇదేమో కొంచెం ఆకులు ఆకులు ఉంటుంది.
నీకు సాల్ట్ సరిపోయిందా? సాల్ట్ ఇందాక నాకు తక్కువ అనిపించింది.
మీకే మీకే సరిపో.
అందులో మరి నెయ్యి కలిపినావు.
మీరు ఉప్పు కషం తింటారు కదా. Thank you so much, bye bye.
మా ఉమా కష్టపడి చేసిన పచ్చడి చూడండి. Thank you. బాగుంది పచ్చడి అయితే బాగుంది. కష్టపడి చేసిందిగా చాలా బాగుంది. టేస్ట్ మంచిగా వచ్చింది. నాకు కొంచెం అయితే నాకే సాల్ట్ సరిపోలేదు. కష్టపడి చేసింది కాబట్టి కొంచెం సాల్ట్ సరిపోలేదు నాకు.
చూసారు, అందుకే చెయ్యొద్దు. ఈసారి మిక్సీలో వేస్తా.
నేనేమైనా తప్పు చెప్పినామని కష్టపడి చేసింది అన్న.
నొక్కి నొక్కి పోయి చెప్తారు.
3 సార్లు చెప్పిన అంత కష్టపడ్డావు.
వద్దులే, బాయ్. వద్దులే, కష్టపడలే నేను, ఈజీగానే చేసిన.
<laughs>
బాయ్ అండి.
బాయ్.